హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగో మనం ద్వారకా తిరుమల వచ్చాము. లోపల మా మనవడు ఉన్నాడు గుళ్ళో. మా మనవడి దగ్గరికి వెళ్దామండి. ఎందుకంటే మా మనవడికి ఈరోజు ఇక్కడ అన్నప్రసన్న జరుగుతుందనమాట. వాళ్ళు నాకంటే ముందే వచ్చారు, నేనైతే ఇప్పుడు వచ్చాను. వాళ్ళు ముందే వచ్చి గుళ్ళో దర్శనానికి వెళ్ళారంటండి. ఇప్పుడు వాళ్ళని కలవడానికైతే మనం లోపలికైతే వెళ్తున్నాము గుళ్ళోకి. చాలా ఎండలు బాగా ఉన్నాయండి. ఈ ఎండల గురించి ఎక్కడికి బయటకి వెళ్ళట్లేదు కదా, అందుకని చెప్పేసి నేను లాంగ్ వీడియోలు ఏమీ అప్లోడ్ చేయట్లేదండి. ఇప్పుడు ఎలాగూ ఈ ద్వారకా తిరుమల వచ్చాం కదా అని చెప్పేసి వీడియో తీద్దాము, మీకు కూడా చూపెడదామని చెప్పి నేనైతే వీడియో స్టార్ట్ చేశానండి. నేనైతే గుడి బయట ఉన్నాను. పిల్లలు మా అమ్మాయిలు అందరూ కూడా గుడి లోపల ఉన్నారండి. అసలు ఎండలు ఇంత మండిపోతుంటే ఈ మామగారు చూడండి, ఈ ఎండల్లో కూడా ఈ దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చారండి. ఈ ఎండలు తగలకుండా కూడా చాలా బాగా ఇవి గుడి దగ్గర ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంక మనమైతే గుడి దగ్గరకు వచ్చేసామండి లోపలికి. ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు అయినాయండి. ఈరోజు చాలా మంచి ముహూర్తాలు అనుకుంటా, ముహూర్తం అనుకుంటా. దగ్గర దగ్గర చాలామంది పెళ్ళిళ్ళు అయినాయి. చాలా జంటలు కూడా నాకు ఎదురయ్యారనమాట నేను వస్తూ ఉంటే. ఇంకా మా మా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా వీళ్ళందరూ కొంతమంది ముందు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు, కొంతమంది ఇప్పుడు వెళ్తున్నారనమాట. వాళ్ళతో పాటు మనం కూడా వెళ్దాము, లోపల గుడి దగ్గరికి వెళ్ళి గుడి వీడియో తీద్దామని చెప్పేసి నేను కూడా వెళ్ళానండి. గుడి దగ్గరలోకి వెళ్ళగానే పోలీసు బాబాయిలు అన్నారు ఫోన్లు ఇచ్చేసి వెళ్ళమన్నారండి. ఇంకా ఫోన్లు ఇచ్చేసిన తర్వాత మనం లోపలికి వెళ్ళి ఏం చేస్తామండి? నేనా దర్శనం చేసుకోను. ఇంకందుకని చెప్పేసి సర్లే అమ్మ మీరు వెళ్ళి దర్శనం చేసుకొని రండి, నేనైతే బయటే ఉంటానని చెప్పి మళ్ళీ చిన్నగా వెనక్కి వచ్చానండి. అసలు ఇక్కడ చూడండి, ఫ్రీగా బండి మీద చాలామందిని బయటకు తీసుకెళ్తూ తీసుకొస్తూ ఉన్నారండి. ఇక్కడ అమ్మవారి చీరలు కూడా అమ్ముతున్నారు, చాలా చాలా బాగున్నాయండి రీజనబుల్గా. మన మనవడి దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారా, వీడే మా మనవడండి. క్యూట్గా చాలా ముద్దు ముద్దుగా ఉన్నాడు కదా. వీడికే ఇప్పుడు అన్నప్రసన్న జరుగుతుందనమాట. అంతకుముందు వీడి అన్నయ్యకి కూడా అన్నప్రసన్న జరిగిందండి. వాడి వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఇప్పుడు చిన్నోడికి అన్నప్రసన్న అనమాట. అయ్యగారు వచ్చారండి. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాము. అన్నప్రసన్నకి కావాల్సినవన్నీ అయ్యగారు అడుగుతుంటే అన్నీ మేము అందిస్తున్నాం అనమాట. ఆయన అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారు. మా మనవడి కోసం చూడండి మంచి గిన్నె అయితే కొన్నారు, వెండి గిన్నె, గ్లాసు, స్పూను. ఇప్పుడు వాడు అందుట్లో అన్నం తినాలన్నమాట. ఇక్కడ అయ్యగారు వచ్చారు కదా అని చెప్పేసి అన్నం తినడానికి మా హీరోని, మా చిన్న హీరో చిన్నరాయిని రెడీ అయితే చేస్తున్నారండి. చూడండి వాడు బట్టలు వేసుకోవడానికి చక్కగా గంతులు వేస్తున్నాడు. ఇక్కడ మా పెద్ద హీరోకి అయితే నిద్ర వస్తుందంట, సాపు సరి చేసుకుంటున్నాడు. వాడు అల్లరైతే చేస్తున్నాడు బాగా.
ఇక్కడ సాప మీదకి వచ్చి కూడా ఇక్కడ పడుకుందామని చూస్తే పక్కకి తీసేస్తుంది అనమాట వాళ్ళ అమ్మ వాడిని. ఇంకా అన్నీ రెడీ చేసేసారండి పూజకి. ఇప్పుడు పూజ చేసుకోవడానికి రెడీ అయిపోయారు. మాకు అన్నప్రసన్నకి తీసుకెళ్ళామా, అన్నం పెట్టేసి తీసుకొచ్చేసామా అన్నట్టు ఉండదండి. అక్కడ పూజ చేపిస్తారనమాట. విఘ్నేశ్వరుడు పూజ చేయించి అప్పుడు బాబుకి అన్నప్రసన్న అయితే చేస్తాము. ఇక్కడ పూజ జరిగేటప్పుడు అందరినీ అక్షంతలు అయితే వేయమంటారండి అయ్యగారు. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దోళ్ళందరూ వెళ్ళి వాళ్ళకి అక్షంతలు అయ్యి వేసిన తర్వాత ఇంకా దీపారాధన చేసి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. పూజ చేసేసిన తర్వాత అప్పుడు బాబుకి అన్నప్రసన్న అయితే జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. మా మనవడు అసలు ఎంత అల్లరి చేశాడో అన్నం తినటానికి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. మీరు కూడా మీ పిల్లలకి అన్నప్రసన్న ఇలాగే చేస్తారా? అందరి ఇళ్లలో ఎలా పెడతారో భోజనం మాకైతే తెలియదు, కానీ మాకు మాకైతే ముందు మేనమామే అన్నం తినిపించాలండి బాబుకి. అందుకని మేనమామ ఇప్పుడు అన్నం తినిపిస్తున్నాడు. బాబుకి నిద్ర టైం అండి, అందుకని చెప్పేసి బాగా ఏడ్చేసాడు అనమాట అన్నం తినుకుంటూ కూడా. పాపం వాడు సరిగ్గా అన్నం తినలేదు. చూడండి ఇక్కడ ఎలా పడుకున్నాడో. తీసుకొచ్చి ఇవన్నీ పట్టిద్దామని చెప్పేసి పడుకోబెడితే నాకు నిద్ర వస్తుందని చెప్పి బోర్లు తిరిగి పడుకున్నాడండి. కనీసం ఏమైనా పట్టుకుంటాడేమంటే పట్టుకోవట్లేదు. అందరూ లేపుతుంటేనేమో ఏడుస్తున్నాడు. అసలు ఎంత అల్లరి చేస్తున్నాడో చూడండి మా శివాంశు. నాకు ఆ వద్దే, మీ అందరికీ దండం పెడతానే, నేను పడుకుంటానే అని అంటున్నాడండి. ఇంకెలాగైతే లేపారనమాట. అసలు వీడు ఇప్పుడు ఏం పట్టుకుంటాడంటారు? ఏం పట్టుకుంటాడో చూడండి. అదిగో మళ్ళీ పడుకుంటున్నాడు చూడండి.
ఇంకెలాగూ లేపారు వీళ్ళు, నన్ను వదలట్లేదని చెప్పేసి ఇంకా వాడు ప్రయత్నం వాడు చేస్తున్నాడండి. వాడు ఇప్పటికే అసలైతే బాగా స్పీడ్గా పాకటం అయితే రాలేదు, అందుకనే వాళ్ళ డాడీ కొంచెం కాళ్ళతో సపోర్ట్ ఇస్తున్నాడు అనమాట. ఇంకా వాడు ముందుకు వస్తున్నాడు. ఫస్ట్ అయితే భగవద్గీత పట్టుకున్నాడండి, తర్వాత డబ్బులు పట్టుకున్నాడు, తర్వాత గోల్డ్ పట్టుకున్నాడు అనమాట. ఎంతో ఇబ్బందిగా పాక్కుంటూ వస్తున్నాడు. ఇంకెలాగో అవన్నీ నాకేం వద్దులే కానీ మా అమ్మ రమ్మంటుంది కదా అని చెప్పేసి వాళ్ళ అమ్మ దగ్గరికైనా వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకెలాగో కష్టపడి కొద్దిగా అంతా ఎదరికైతే వచ్చేసాడు. ఫస్ట్ ఇవన్నీ చేయించిన తర్వాత అప్పుడు అన్నం అయితే పెడతామండి. కానీ ముహూర్తం టైం దాటిపోతుందని చెప్పేసి ముందు ముహూర్తానికి అన్నం పెట్టాలి కదా అని చెప్పేసి మేనమామతో అన్నం అయితే పెట్టించేసాము. ముహూర్తం టైము కరెక్ట్గా పదకొండు యాభై ఐదు నిమిషాలకండి. ఇంకా ఆ టయానికి అయితే అన్నం పెట్టించేసాము. అందుకని తర్వాత కార్యక్రమం అంతా జరిగిన తర్వాత ఇక అందరూ అందరూ అన్నం పెడుతున్నారు కదా, నా మనోడికి నేను కూడా పెట్టాలని చెప్పేసి అన్నం పెట్టేసి అక్షింతలు అయితే వేసానండి. ఇంకా తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేసి బాబుకి అన్నం పెట్టేసి వాళ్ళకి బట్టలు అయ్యి ఇచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారండి వాళ్ళ అమ్మ నాన్న. ఇంక వీళ్ళైతే శివాన్స్కి అక్కలండి. ఇప్పుడు వాడి దగ్గర హారతి ఇచ్చేసి వాడి దగ్గర డబ్బులు కొట్టేద్దామని చెప్పేసి అక్కలు ఇద్దరు తయారైపోయి హారతి ఇస్తున్నారు. ఇంక ఇప్పుడు వాళ్ళు శివాన్ష్ డబ్బులు ఎంత ఇస్తాడో చూడండి. వాడు ఎంత ఇచ్చాడో మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అక్కలు హారతి ఇస్తే ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయినట్టేనండి. ఇంకా అన్నీ సర్దుకోవడమేనమాట. చూడండి, ఇంత ఎర్రటెండలో మా మనవరాలు నాతో ఎన్ని మెట్లు ఎక్కిస్తుందో చూడండి. తను ముందు వెళ్తుంది, చెప్పులు కూడా లేవండి. చెప్పులు లేకోకుండానే ఇన్ని మెట్లు ఎక్కిస్తుంది అనమాట నాతోటి. మా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ఎర్రటి ఎండలో చెప్పులు లేకోకుండా నడిచినందుకైనా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.